కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో ఉజ్వల త్రీ పాయింట్ ఓ పథకం ద్వారా మంజూరైన గ్యాస్ కనెక్షన్లను ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మహిళల యొక్క అభ్యున్నతికి నిరంతరం పాటుపడడం జరుగుతోందని గుర్తు చేశారు. మహిళా పక్షపాతిగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని ఆమె కొనియాడారు. నియోజకవర్గంలోని ఏ ఇంటిలో కూడా కట్టెల పొయ్యి అన్నది లేకుండా గ్యాస్ పొయ్యి ఉండాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఉచితంగా ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లను అందజేయడం జరుగుతోందని సత్యప్రభ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చిన్న పరిశ్రమల శాఖల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, నాయకులు బోదిరెడ్డి గోపి, అలమండ చలమయ్య, మోది నారాయణస్వామి, జ్యోతుల పెదబాబు, పెంటకోట మోహన్, కాపారపు రాజుబాబు, సూతి బూరయ్య, బస్స ప్రసాద్, బుద్ధ ఈశ్వరరావు తదితర కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారికి అలాగే స్టేట్ శుభాకాంక్షలు. మరి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో మరి కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన
ఎవరైతే రేషన్ కార్డు ఉందో వారి రేషన్ కార్డులో ఉన్న పేర్లలో ఎవరికి కూడా కనెక్షన్ ఉండకూడదండి. వారి యొక్క అందరి ఆధార్ కార్డులు కూడా కావాలా, అవన్నీ తీసుకు
సూర్యప్రకాష్ గారిని వేదిక వద్ద రావాల్సిందిగా కోరుచున్నాం. తిరుమల తూటి భువనయ్య గారు,
ఎవరైతే రేషన్ కార్డు ఉందో వారి రేషన్ కార్డులో ఉన్న పేర్లలో ఎవరికి కూడా కనెక్షన్ ఉండకూడదండి. వారి యొక్క అందరి ఆధార్ కార్డులు కూడా కావాలా, అవన్నీ తీసుకు
అన్ని కూడా ఏది మంచి పని జరుగుతుందో అది మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పోరాడి మన ఎవరికి అమ్మవాళ్ళు అభివృద్ధి చేయలేక అందరూ కూడా.
ఎవరు వచ్చారమ్మా? కాపకాయల అనుష గారికి మరి గౌరవనీయులు పెద్దల చేతుల మీద ఏలేశ్వరం భారత గ్యాస్ వారి ద్వారా. ఓకే, నెక్స్ట్ గడ్డ విజయ భారతి గారు ఉన్నారమ్మా? ఓకే, చీకోటి కమల గారు రెడీగా ఉన్నారా?
మడివేణి శ్రీకాంత్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బ్యాంక్ రాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎర్రవరం కనకారావు గారు.